శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహ సభ్యులందరికీ నమస్కారం. ఈనాడు నిర్వహించినటువంటి సాహిత్య అంశపూరణలు అవధానములో నా యొక్క పద్యపూరణలు. ముందుగా సమస్యలు ఇచ్చినవారు శ్రీ పిఎన్ నాగేశ్వరరావు గారు. 1. చేవయు కల్గి దుష్టులను చీల్చ. ఒకటో సమస్య. పావని ద్రౌపదింగనగా ఫక్కున నవ్వెను భీష్ముడత్తరిన్ భూవరులెల్లగంచ సభభూనభముల్ విలపించు రీతిగా కోవిదులెల్ల మౌనులయే కోమలి నచ్చట కీడ్చి తెచ్చిరా పావని ద్రౌపదింగనగా ఫక్కున నవ్వెను భీష్ముడత్తరిన్ చెవయు కల్గి దుష్టులను చీల్చగలేని ఆసక్తి తల్చుచున్. రెండవ సమస్యాంశం. త్రాటంగట్టిరి నీట త్రోయుదురిలన్ తత్సారమున్ వీడుచో చోటే లేదిక బద్ధకమ్మునకున్ బద్ధకమ్మునకున్ శోకార్చరే కష్టముల్ పోటీతత్వమునందు నోడి కసితో పోషించి తద్వైరమున్ కాటుల్ వేయగ సర్పరాజములయో కైజాపి ఆభీమునిన్ త్రాటంగట్టిరి నీట ద్రోయుదురిలన్ తాసారమున్ వీడుచో. తర్వాత అంచాక్షరి అంశములు శ్రీ వరుకోలు లక్ష్మయ్య గారిచ్చిన మొదటి అంచాక్షరి లకారముతో ప్రారంభం. లక్షిత లక్ష్యముల్ విడచి రాక్షస మార్గమునందరాదయా శిక్షలు కాదు జీవితము శ్రీపతి కూర్చిన దివ్య సౌధమే దక్షత సాగుమా భువిని ధర్మ నిబద్ధత సత్యగామివై కక్షలు వీడగా శుభము కల్గును భద్రము జీవనం భగున్. రెండవ అంచాక్షరి మకారంతో ప్రారంభం. మధుర మధుర నామ మాధవ శుభధామ నీలమేఘ రూప నీరజాక్ష విశ్వమేలువాడ విశ్వంభరా నిన్ను శరణు కోరుచుంటి చక్రధారి. మూడవ అంశం వర్ణనాంశం శ్రీమతి చిగురాల పద్మగారిచ్చినది.
భక్తి సాధనంలో జరిగిన అవధానాల గురించి. వ్యవధానం బది సుంతలేదు వసుధన్ భాసించు సద్గోష్ఠులున్ అవధానంబుల పద్యపూరణలతోన్ అత్యంత దీక్షాకృతిన్ సవనంబట్లు వధాన శేఖరులతో సాహిత్య సౌధమ్ముగా భువిలో పండరి భక్తి సాధనమదే సాధించ వాణీ కృపన్. తదుపరి అంశం ఆసువు శ్రీ పండరి రాధాకృష్ణ గారిచ్చింది అనసూయ గురించి. డోలలూపుచు ప్రీతితో జోలపాడే, డోలలూపుచు ప్రీతితో జోలపాడే ఆ త్రిమూర్తుల కనసూయ అమ్మయౌచు పరమ పాతివ్రత్య మహిమ మురిసినారు దత్తరూపున ప్రభవించ్రి చిత్తమలరా. తర్వాత రెండంశములు చిత్ర కవితలు. ఒకటి హయగ్రీవుని గురించి. వేదములకు నాధారుని వేదోద్ధారకుడవనిని వేద్యున్ సతమున్ వేదోక్త మంత్రమహిమల నాదముల హయముఖుతలతు నాగశయాను. చివరి అంశం కూడా చిత్రకవిత. ఈ అంశములు ఇచ్చిన వారు పండరి రాధాకృష్ణ గారు. పండరి రాధాకృష్ణుడు నిండిన సద్భక్తి జరుల నీరధి పొంగన్ పండుగలా ధ్యానించుచు చండీసుని తలచుచుండె శరణములనుచున్. స్వస్తి, ధన్యవాదాలు.